హైదరాబాద్లో కురుస్తున్న భారీ వర్షాలకు మూసీ ఉధృతంగా ప్రవహిస్తుంది. మూసీ పరివాహక ప్రాంతాలు వరదలో చిక్కుకుపోయాయి. వరద ప్రభావిత ప్రాంతాలను హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. ఇళ్లలోకి నీరు చేరిన ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించినట్లు ఆయన చెప్పారు. వరదలో చిక్కుకొని భవనాలపై ఉన్న వాళ్ళకి డ్రోన్ ద్వారా ఆహారం అందించే ప్రక్రియను పర్యవేక్షించారు. దసరా సెలవుల నేపథ్యంలో ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా హైడ్రా డిఆర్ఎఫ్ సిబ్బంది అందుబాటులో ఉండాలని రంగనాథ్ సూచించారు. మూసీ వరదల దృష్ట్యా పరివాహక ప్రాంతాల వారు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, జీహెచ్ఎంసీ పోలీసులు అప్రమత్తంగా ఉన్నారన్న కమిషనర్ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించి జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు.
గత రెండు రోజుల నుంచి కూడా మనకి ఎడతెరిపి లేకుండా వానలు, especially upper reaches, Musi upper reaches అయినటువంటి సంగారెడ్డి అండ్ అట్లానే వికారాబాద్లో పడటం వల్ల మనకి పెద్ద ఎత్తున వాటర్ ఇన్ఫ్లోస్ ఉస్మాన్ సాగర్కి, హిమాయత్ సాగర్కి రావటం, దాని నుంచి మళ్ళీ గేట్స్ దాదాపు అన్ని గేట్స్ లిఫ్ట్ చేయడంతో మూసీలో పూర్తిగా మనకి ఇక్కడ నీరు అనేది మనకి రావడంతో ఈ పక్కనున్న కాలనీస్ అన్ని కూడా ముంపుకు గురైనాయి అన్నమాట. బట్ ఎవరికి ప్రాణాపాయం అయితే ఏమీ లేదు. ఆస్తి నష్టం ఎస్ డెఫినెట్గా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ ఇల్లులు మునిగి ఉన్నాయి కాబట్టి. ఎక్కడెక్కడైతే వాళ్ళకి వాటరు లేకపోతే ఫుడ్ ఇట్లాంటివి కావాలో మేము డ్రోన్స్ ద్వారా వాళ్ళకి సమకూరుస్తున్నాము. అండ్ బోట్స్ను కూడా మేము ప్రెస్ చేసాము. డిఆర్ఎఫ్ మా వైపు నుంచి హైడ్రా బోట్స్తో పాటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బోట్స్ కూడా ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పటికప్పుడు దీన్ని సమీక్ష చేస్తున్నారు. సో ఎవరికి కూడా ఎటువంటి పరిస్థితుల్లో ప్రాణ నష్టం జరగకూడదని అన్నారు. సో దానికి తగ్గట్టుగానే మా అందరూ కూడా పనితీరు మేము అట్లానే చేస్తున్నాం.